మొత్తానికి గుప్పెడంత మనసు అభిమానులు అందరూ కోరిక మేరకు న్యూ లుక్తో ఎంట్రీ ఇచ్చిన రిషి, మీరు ఎక్కువగా ఎవరిని మిస్ అయ్యారో అని అడిగిన దానికి సమాధానంగా నేను రిషి క్యారెక్టర్ని మిస్ అయ్యానని చెప్పారు. అయితే పక్క నుంచి వస్తారా లేదు నన్నే ఎక్కువగా మిస్ అయ్యారు అని చెప్పడంతో రిషి నేను వస్తారనే మిస్ అవుతున్నాను, ఇంత ఫోర్స్ చేస్తుంది కదా వస్తారా, అందుకే తన పేరు చెప్తున్నాను అని చెప్పారు.
వసుధారనే.
తర్వాత నిజంగానే మీ అందరినీ కూడా మిస్ అవుతున్నానని చెప్తే ముఖ్యంగా వస్తారని పక్క నుంచి మళ్ళీ వస్తారా సరదాగా అనడంతో వస్తారని మిస్ అవుతున్నానని రిషి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇన్నాళ్ళు మీరు రాకపోవడానికి ఫ్యాన్స్ ఎన్ని విధాలుగా క్వశ్చన్స్ అడిగినా మీరు ఎప్పుడూ రిప్లై ఇవ్వలేదు ఎందుకు అని అడిగిన దానికి సడన్గా వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని నేను రిప్లై ఇవ్వలేదని సమాధానం చెప్పారు. ఇంకా మీరు మిస్ అవుతుంది ఏంటి అని అడిగితే ఖచ్చితంగా మీ అభిమానులందరినీ కూడా మిస్ అయ్యాను. స్క్రీన్ మీద ఉన్నా స్క్రీన్ మీద లేకపోయినా సరే నన్ను అభిమానిస్తున్న అభిమానులందరికీ నా ధన్యవాదాలు. నాపై ఎంతో లవ్ చూపించారు. ఈ ప్రేమ ఎప్పుడూ కూడా ఈ విధంగానే కొనసాగాలి అని రిషి చెప్పారు. నేను మీ అందరినీ కోరుకునేది ఒకటే, నన్ను ఎప్పుడూ కూడా ఈ విధంగానే అభిమానిస్తారని, ఎప్పుడూ కూడా ఇంత ప్రేమ చూపిస్తారని అనుకుంటున్నాను. నాకు కావాల్సింది ఇంతకన్నా ఇంకేమీ లేదు అంటూ చెప్పుకొచ్చారు. అయితే రిషి లేనిదే గుప్పెడంత మనసు సీరియల్ చూడడం మానేసిన అభిమానులు ఎప్పటికీ మిమ్మల్ని ఆదరిస్తూనే ఉంటారు అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.